Peddapalli జిల్లా godavarikhani పట్టణంలో ఈ రోజు ఈద్ milad un nabhi సందర్భంగా Tanjim Ahle Sunnat Wal Jamaat ఆధ్వర్యంలో mohammad pravaktha జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా జమాత్ కమిటీ పెద్దలు మరియు ముస్లిం సోదరులు భారీ ఎత్తున ర్యాలీ చేపట్టారు. స్థానిక గాంధీనగర్లోని నూరాని మదర్సా నుండి నినాదాలు చేస్తూ స్వతంత్ర చౌక్, కళ్యాణ్ నగర్ మీదుగా ప్రధాన చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మత పెద్దలు మాట్లాడుతూ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే mohammad pravaktha తన ప్రసంగంతో ముస్లిం సమాజాన్ని చైతన్యపరిచారని, భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా ముఖ్యంగా ఆడపిల్లల్ని పురిటిలోనే చంపేయడాన్ని పూర్తిగా వ్యతిరేకించి ప్రజల్ని సన్మార్గంలో నడిపించిన వ్యక్తిని కొనియాడారు. అదేవిధంగా వృద్ధులను, స్త్రీలను మరియు తోటివారి పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉండాలని సూచించారని అన్నారు. ప్రతి ఒక్కరూ mohammad pravaktha సూచించిన బాటలో పయనిస్తే ప్రపంచమంతా శాంతి నెలకొంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Tanjim Ahle Sunnat Wal Jamaat కమిటీ పెద్దలు, వివిధ మసీదులకు చెందిన సదర్లు, యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ ర్యాలీకి సహకరించిన పోలీస్ శాఖ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ఆకలితో ఉన్న వారు ఉన్న వారికి ఆహారం ఇవ్వండి, పేదలకు సేవ చేయండి, అనాథకు ఆశ్రమం ఇవ్వండి అని తెలియజేసిన వారు.
सल्लल्लाहु अलैहि वसल्लम। मुस्तफ़ा जाको सलाम शम्ए बज़्मे।
कर, दिलों में मोमिनों के उल्फत कुरान पैदा कर। जो दिल मुर्दा है गाफिल है नमाज़ पंज, तमन्ना है ये हम सब की मदीने तक पहुंच जाए, तमन्ना है ये हम सब।
ఇస్లాం అంటేనే ఒక శాంతి సందేశం. ఈ సందేశాన్ని mohammad pravaktha ప్రపంచానికి పరిచయం చేసిన బాటలో మన అందరం నడిచి ఒక శాంతియుతమైన వాతావరణంలో ఈ పండుగ జరుపుకుని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శాంతి సందేశాన్ని అందరికీ సమానంగా మనం ప్రచారం చేయాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు, అభినందనలు.
ఒక ర్యాలీని తీసి ఇక్కడ జమాయి సభను జరుపుకుంటున్నారు. అసలు ఎందుకు అని అంటే ఈరోజు ఒక మహా మహర్షి పుట్టినరోజు. నల్ల స్కిన్ మరియు తెల్ల స్కిన్ ఉన్న మధ్య వాళ్ళ మధ్య ఏం వేరియేషన్ లేదు, అందరినీ సమానంగా చూడాలని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో Universal Declaration of Human Rights నిర్ధారించింది. కానీ మీకు నేను తెలియజేయవలసిన విషయం ఏమిటంటే, ఈ విషయాన్ని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పిన ఆ మహర్షి mohammad pravaktha సల్లల్లాహు అలైహి వసల్లం. మరియు ఈ రోజు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఒక స్లోగన్ ఇచ్చారు, బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి. ఆ స్లోగన్ ఇప్పుడు కాదు, పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం mohammad pravaktha మహర్షి అయిన mohammad pravaktha సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చారు. ఏమన్నారు? మీ ఇంట్లో ముగ్గురు పాపలు పుడితే వాళ్ళను పెంచి పోషి, ఈ విషయాన్ని చెప్పింది mohammad pravaktha సల్లల్లాహు అలైహి వసల్లం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం. మరియు తల్లి పాదాల క్రింద స్వర్గం ఉందని చెప్పి యావత్ ప్రపంచంలో చెప్పిన మహర్షి ఒకడే ఆయన mohammad pravaktha సల్లల్లాహు అలైహి వసల్లం. టెర్రరిజం గురించి ఏమి చెప్పారంటే, అనవసరంగా ఒక్క మానవ ప్రాణాన్ని తీసినా యావత్ మానవత్వాన్ని చంపినట్టే అని చెప్పిన అని చెప్పిన ఒకానొక మహర్షి mohammad pravaktha సల్లల్లాహు అలైహి వసల్లం.
godavarikhani పట్టణంలో అహ్లే సున్నత్ వల్ తాజిన్ godavarikhani ఆధ్వర్యంలో ప్రపంచ విశ్వ శాంతి కరణేతరి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవక్త జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రవక్త జీవిత చరిత్రను కనుక మనం తెలుసుకుంటే, ప్రవక్త చెప్పినటువంటి విషయాలను ప్రతి ఒక్కరు ఆచరిస్తే ప్రపంచం మొత్తం కూడా శాంతియుతంగా ఉంటుంది. ప్రవక్త యొక్క చెప్పినటువంటి విషయాలను మనందరం గ్రహిస్తే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. కనుక అందరూ కూడా ప్రవక్త అడుగుజాడలలో నడిచి ఆయన చెప్పినటువంటి సూక్తులను ఆచరిస్తే సమాజం సుభిక్షంగా ఉంటుందని ఈ సందర్భంగా సందేశం ఇస్తున్నాం. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.